మత విద్వేషాలు రెచ్చగొట్టి బీజేపీ పబ్బం గడుపుకోవాలని చూస్తుందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. సెంటిమెంట్ రాజేసి లబ్ధి పొందాలని బీజేపీ నేతలు పన్నాగం పన్నుతున్నారని ఆరోపించారు. హైదరాబాద్ నాంపల్లిలోని తెజస కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షుడు కోదండరాంతో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుపై ఆయన చర్చించారు. నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లోని పెద్దమ్మ తల్లి దేవాలయ భూముల విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై పీసీసీ అధ్యక్షుడు మండిపడ్డారు. కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదంటూ హితవు పలికారు.
ఒక దేవాలయం సంబంధించిన భూమి వేరెవరికో ఇస్తారని ఇటువంటి చిన్న చిన్న మాటలు మాట్లాడి ప్రజల యొక్క మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారంటే కేంద్ర మంత్రి స్థాయికి తగదు. కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణమైన లౌకికవాద పార్టీ, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలని సమానంగా చూస్తున్న పార్టీ. ఇలాంటి పసలేని ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు ఇప్పటికైనా కేంద్ర స్థాయిలో మంత్రుల పదవులు ఉన్నటువంటి మాట ఎరిగి మాట్లాడితే మంచిదని నేను బండి సంజయ్ గారికి హితవు పలుకుతా ఉన్నాను.